ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ కూడా మరొక ముఖ్యమైనటువంటి పండగ విశేషం. అంటే ఒక్కొక్క రోజున మనం ఏదైనా ఒక వ్రతము కానీ నోము కానీ చేసుకోలేకపోతే మరొక వ్రతం కూడా ఉంటుంది మనకి. మొన్న గత 2వ తేదీ అనుకుంటా నేను ఏకాదశి రోజు గురించి మీకు విశేషమైనటువంటి విశేషాలు చెప్పాను. ఈ రోజున 4వ తేదీ మనకి masa shivaratri. అంటే కొన్ని రెండు పంచాంగాల్లో మాత్రం masa shivaratri 5వ తేదీ అని చెప్పి ఉన్నారు. బట్ ఇక్కడ మనకి స్పష్టంగా చెప్పబడింది, ఏదైనా సరే బహుళపక్షంలో చతుర్దశి, బహుళపక్ష చతుర్దశి మనకి అర్ధరాత్రి కనుక ఉన్నట్టయితే, అంటే నిషేధి సమయంలో కనుక ఈ యొక్క చతుర్దశి ఉన్న రోజునే masa shivaratri అంటారు. కాబట్టి మనకి త్రయోదశి ఉదయం పూట ఉండి చతుర్దశి అర్ధరాత్రి ఉన్న, సాయంకాలం చతుర్దశి ప్రారంభమై మర్నాడు సాయంత్రం వరకు ఉన్న, ఒక్కొక్కసారి ఏమిటంటే మరునాడు చతుర్దశి అర్ధరాత్రి వరకు ఉంటుంది. అప్పుడు మనకి రెండవ చతుర్దశినే తీసుకోవాలి, అంటే అమావాస్యకు ముందు వచ్చేటువంటి చతుర్దశినే తీసుకోవాలి. ఇక్కడ మనకి మరి ఒకటి రెండు పంచాంగంలో మాత్రం స్పష్టంగా 5వ తేదీ masa shivaratri అని ఇచ్చారు. కానీ అది కొద్దిగా మరి ఎక్కడో దోషం కలిగింది. అంటే వారి యొక్క లెక్కల అనుసారంగా మరి లెక్కల్లో వాళ్ళ పంచాంగంలో మాత్రం 5వ తేదీ చతుర్దశి రాత్రి 7:57 వరకు సంథింగ్ రాసి పెట్టినారు. మరి ఆ రోజు అర్ధరాత్రి చతుర్దశి గడియలు లేవు. అంటే మరి ప్రదోష కాలాన్ని తీసుకున్నారా అనేది మనకు తెలియదు. కానీ ఏతావాత ఈరోజు మనకి 4/6/2024 రోజునే masa shivaratri ఉంటుంది. అది మంగళవారం అయింది. 4/6/2024 మంగళవారం రోజున మాస శివరాత్రిని జరుపుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ప్రదోషకాలంలో అభిషేకం చేసుకోవాలనుకున్నా మీకు ఈరోజు కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే తప్పకుండా మీకు ఈరోజు అనుకూలమైన చతుర్దశి గడియలు ఉన్నాయి ప్రదోషకాలంలో. లేదు 5వ తేదీ సాయంకాల సమయంలో కూడా, అంటే ప్రదోషకాలంలో కూడా మీకు చతుర్దశి గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రదోషకాలంలో మీరు చేసుకోవాలనుకుంటే కూడా చతుర్దశి అభిషేకాలు మీరు 5వ తేదీ కూడా చేసుకోవచ్చు. కానీ కన్ఫ్యూజన్ అక్కర్లేదు, ఇక్కడ ఎక్కడ కన్ఫ్యూజన్ లేదండి. ఇక్కడ తప్పకుండా మీకు 4వ తేదీ masa shivaratri, అదే రోజున మనం అభిషేకాదులు, అర్చనలు, అలాగే సహస్రలింగార్చన. ఇక్కడ విశేషం అదే చెప్పబోయేది. ఈ యొక్క వైశాఖ మాసంలో వస్తున్నటువంటి ఈ యొక్క masa shivaratri రోజు విశేషంగా మనము సహస్రలింగార్చన చేసుకుంటే చాలా మంచి అనుకూలవంతమైన ఫలితాలు ఉంటాయి. సహస్రలింగార్చన వల్ల మనకి అనేకమైనటువంటి ఆర్థికపరమైన పురోభివృద్ధి, వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి, సంతానము లేని వారికి సత్సంతాన ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. గత 2 నెలల క్రితం ఎవరికైనా వివాహం అయి ఉంటే ఈ దంపతులు ఇటువంటి masa shivaratri రోజుని బాగా వినియోగించుకోండి.
ఎందుకంటే రేపటి నుంచి గ్రీష్మ ఋతువు, వసంత ఋతువు అయిపోతున్నటువంటి సమయం కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ masa shivaratri రోజును వినియోగించుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుకునే శుభయోగం. మరి జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శివరాత్రికి అదొక విశేషం, ఇంకా జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఏకాదశికి ఇంకా విశేషం, వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశి ఇంకా విశేషం, అలాగే చతుర్దశి అంటే masa shivaratri కూడా విశేషమైన ఫలితాలు ఉన్నాయి. ఈ రోజున మనకి మంగళవారంతో కూడుకున్నటువంటి శివరాత్రి కనుక ఎవరికైనా సరే కుజదోషం ఉన్నవాళ్ళు, కుజదోషము లాంటి ప్రభావం ఉన్నవాళ్ళు, అటువంటి వివాహం ఆలస్యం అవుతున్నవారు, అలాగే సంతానం అవుతుంది స్వామి, కన్సీవ్ అవుతున్నారు కానీ నిలబడటం లేదు అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మీరు తప్పకుండా ఈ మంగళవారం రోజున మీరు సహస్రలింగార్చన చేసుకున్నాం. అలాగే వ్యాపారంలో స్వామి చాలా నేను అపార్ట్మెంట్స్ కట్టాను, బిల్డర్గా ఉన్నాను, కానీ ఏవి కూడా పూర్తిగా అమ్ముడవ్వడం లేదు. దేనికి? కుజుడి కారకుడు దానికి. కాబట్టి అటువంటి మంగళవారంతో కూడుకున్నటువంటి ఈ యొక్క masa shivaratri రోజున మీరు సహస్రలింగార్చన కానీ మహాలింగార్చన కానీ చేసుకున్నట్టయితే తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యాలలో లాభాలు పొందుకోవచ్చు. అందులో ఇవాళ మనకి భరణి నక్షత్రంతో కూడుకున్నటువంటి masa shivaratri అంటే ఇక్కడ ముఖ్యంగా బిల్డర్స్కి, బిల్డర్గా మారదామనుకున్నవాళ్ళు, బిల్డర్లుగా అనేక ఇబ్బందులు పడుతున్నవారు, స్వామి డబ్బులు ఉన్నాయి కానీ స్థలం దొరకట్లేదు అనుకున్న వాళ్ళు, మేషరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర రాశి వారు, తప్పకుండా మీరు ఈ బిల్డర్లుగా మారదామనుకున్న వాళ్ళు, ఈ 3 రాశుల వాళ్ళు తప్పనిసరిగా మీరు కుజుని యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. మరి మకర రాశి వారి కుజుడి ప్రభావం ఏంటి స్వామి అంటే, మకరంలో కుజుడికి ఉచ్చస్థితి, మేష వృశ్చికాలకి స్వక్షేత్రం, మకరంలో ఉచ్చస్థితి, భరణి నక్షత్రం వారికి అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. అంటే మేషరాశి వారికి అద్భుతమైన అవకాశం వచ్చింది. కాబట్టి ఈ మేష వృశ్చిక మకర రాశి వారు సహస్రలింగార్చన చేసుకున్న, మహాలింగార్చన చేసిన, లేదు పార్థివంతో మీరు అభిషేకం చేసిన, లేదు దేవాలయానికి వెళ్ళి అభిషేకం చేయించిన అత్యంత అనుకూలవంతమైన ధనయోగం. వివాహం కాని వారికి వివాహ యోగ్యత, సంతానం పొందాలనుకున్న వారికి సంతాన యోగ్యం. కుజదోష నివారణ కొరకు మీరు తప్పకుండా ఈరోజు అభిషేకాదులు చేయించండి. ప్రదోషకాలంలో చేయించండి. ఇంకా విశేషం, ప్రదోషకాలంలో చేస్తే వెంటనే ఫలితం వస్తుంది మనకి. శివుడికి అత్యంత శుభమైన సమయం ప్రదోషకాలం. ఉదయం నుంచి సూర్యాస్తమయం వరకు నక్తముగా ఉంటూ సాయంకాల సమయంలో ఆ మహాశివుణ్ణి పూజిస్తే, ఆ యొక్క గంగాధరుణ్ణి కనుక మనం పూజించినట్టయితే తప్పకుండా మన ఇంట కనకధార వర్షం కురుస్తుంది.
అనుకున్నటువంటి వ్యాపార వృద్ధి పొందుకుంటాం. రోగం అంతా కూడా తీసేసినట్టుగా ఉంటుంది. నమ్మకంతో చేయాలి. భవుణ్ణి నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. త్రిపుండధారి అయినటువంటి ఆ పరమేశ్వరుని మనం ఏకాత్మ భావంతో పూర్తి స్థాయి నిబద్ధతతో కనుక పూజించిన వారికి, ఈ ఆత్మలోనే లింగాన్ని ప్రతిష్ఠించుకొని పూజించిన వారికి పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఆ ఈశ్వరుడు మనల్ని ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా కాపాడతాడు. ఆ త్రినేత్రుడు మనల్ని చల్లగా చూస్తాడు. అందుకే ఆయన భోళాశంకరుడయ్యాడు. ఒక బిల్వదళం వేస్తే చాలా ఆయనకి ప్రీతివంతుడవుతాడు, తృప్తి పడతాడు, ఆనందాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజులు మనకి నెలకు వస్తూనే ఉంటాయి. మనకి వీలైనప్పుడు చేసుకోమని చెప్తున్నాం మనం. ఈ నెల వీలు కాలేదు, వచ్చే masa shivaratri కోసం సిద్ధంగా ఉందాం. ఈ ఏకాదశి మనకు కుదరలేదు, వచ్చే ఏకాదశి సిద్ధంగా ఉందాం అన్నటువంటి భావన నిరంతరం ఎప్పుడు దేవుణ్ణి పూజ చేసుకుంటాను. ప్రతిసారి నేను బాపనాయన్ని పెట్టుకొని అభిషేకాలు చేయాలంటే కష్టం స్వామి, అక్కరలేదు నాయన. ఊ అంటే మీరు బ్రాహ్మణ్ణి ఎత్తిన నీళ్లు పోయకండి, బూడిద చల్లకండి, బురద చల్లకండి మా మీద. నీకు వీలైంది నువ్వే ఒక శివలింగం తయారు చేసుకో పుట్టమనుతోని, శివాయ నమః అనుకుని నీళ్లు పోయి ఒక బిల్వదళం పెట్టు, ఒక ధూపం చూపించు, ఇంత బెల్లం నైవేద్యం పెట్టు, నమస్కారం పెట్టు, సరిపోతుంది, ఏం పర్వాలేదు. కానీ ఆ భక్తి నీలో ఉండాలి. ఆ శివుడి యొక్క నామాన్ని జపిస్తూ ఉండాలి. కన్నప్ప ఏం అభిషేకాలు చేశాడు, మంత్రాలు చదివాడని ఆయనకి మోక్షాన్ని కలిగించాడు. సాక్షాత్తు శివుడు దర్శనమిచ్చాడు. అరుణాచలేశ్వరంలో ఆ యొక్క రమణ మహర్షికి కూడా ఆ స్వామివారు ఎటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించాడో ఇక్కడ కన్నప్పకు కూడా అటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించాడు కదా. మరి కాళహస్తీశ్వర శతకంలో స్పష్టంగా చెప్పబడింది. మరి కన్నప్ప ఏం అభిషేకం చేశాడు? మాంసాలు పెట్టాడు, అన్ని పెట్టాడు. అలా అని చెప్పేసి మనం మాంసాలు పెట్టొద్దండి. అక్కడ ఆ గిరిజనుడికి దొరికిన పదార్థాన్ని నివేదన పెట్టాడు. ఆయన కన్ను తీసి పెట్టాడు. మీరు కన్ను తీసి పెడతారా? ఏమనంటే ఆయన నోటితో పోశాడు, కాలుతో తన్నాడంటే ఆయన కన్ను పీకి పెట్టబోయాడు. నువ్వు పెడతావా? అంత భక్తి నీలో ఉందా? అక్కడ భక్తికి ఒక రకమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి స్థానం అది. కాబట్టి ఆయనతో మిమ్మల్ని పోల్చుకోకండి. అసలు ఎటువంటి భావం లేకుండా నా దేవుడు నా సొంత కొడుకులాగా చూసుకున్నాడు ఆయన. కాబట్టి కన్నప్పతో మిమ్మల్ని పోల్చుకోకండి. ఇది సినిమా కథలు కావు. కాబట్టి ఏదేమైనా సరే ఎటువంటి భక్తి మనకి మెండుగా ఉంటూ భగవంతుని ఆరాధిస్తూ ఉన్నంతలో 10 మందికి అన్నదానం చేస్తూ ఈ masa shivaratri రోజున ఈ నక్షత్రం వారు, భరణి నక్షత్రం వారు, ఈ 3 రాశుల వారు, మేష, వృశ్చిక, మకర రాశుల వారు కనుక అభిషేకం చేసినట్టయితే అద్భుతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. ఇందులో మీరు ఎటువంటి సందేహపడక్కర్లేదు. తప్పకుండా స్వామిని అనుగ్రహం కొరకు. అలాగే 108 నామాలు ఉంటాయి. శివాయ నమః, పరమేశ్వరాయ నమః, శితికంఠాయ నమః, జటాజటాయ నమః, నీలకంఠాయ నమః, 108 నామాలు ఉంటాయి. ఆ నామాలు చదివి ధూపము, దీపము, స్వామివారికి నివేదన, నీకు అన్నం పెసరపప్పుతో ఉన్నటువంటి అన్నం, అంటే పెసరపప్పు 4 గింజలు వేసి అన్నాన్ని వండి ఆ నివేదనని స్వామివారికి పెట్ట, దాని పేరే మహానివేదన. ఆ నివేదన స్వామివారికి పెట్టి, అలానే మరి ఈ masa shivaratri భోజనం చేయకూడదండి, మరునాడే భోజనం చేయాలి. ఒకవేళ నిస్సత్తుగా ఉన్న వాళ్ళు స్వామివారి అభిషేకం అయిన తర్వాత ఈ మహానైవేద్యాన్ని పెట్టేసి రాత్రి భోజనం చేయవచ్చు. రాత్రిపూట మనం భోజనం చేయవచ్చు. వీలైతే మీరు ఆ రోజు మొత్తం కూడా ఉపవాస దీక్ష నక్తముగా ఉంటూ మరునాడు అమావాస్య రోజున మీరు భోజనం చేసే ప్రక్రియ చేసుకుంటే మీకు మంచిది కలుగుతుంది. లేదు సాయంకాలం కూడా భోజనం చేయవచ్చు, దోషం ఏం చెప్పబడలేదు. కాబట్టి ఇటువంటివి నిరంతరం చేయాలి. ఇలా ఏకభుక్తం వల్ల, అలాగే మనకి మితమైనటువంటి ఆహారం వల్ల ఆరోగ్యం ఉంటుంది. నిరంతర స్వామివారి స్మరణ వల్ల బుద్ధి వికాసం కలుగుతుంది. ఆ బుద్ధి వికాసం వల్లనే కొన్ని కొన్ని మతాల్లో ఈ మతాన్ని చంపమని నాశనం చేయమని చెప్పేటువంటి ఉంటాయి. కానీ సనాతన ధర్మంలో నా మతంలో మాత్రం అందరినీ చల్లగా చూడమని చెప్పేటువంటి మతమే తప్ప ఇక్కడ ఎవరి చెడు గురించి కోరుకోదు నా మతం. అందుకే స్వధర్మే నిధనం యాంతి పరధర్మో భయావహ. నీ మతంలో నువ్వు గొప్పవాడిగా, గొప్ప వ్యక్తిగా ఉండగలిగే అవకాశం ఉంటుంది. సొంత తల్లి దగ్గర ఉండేటువంటి ఆనందం సవితి తల్లి దగ్గర ఉండేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఆలోచించండి. ధార్మికమైన చింతనతో భగవంతుని మీద పూర్తి విశ్వాసంతో మనం చేసేటువంటి అభిషేకాదులు, అర్చనలు తప్పక మనకు ప్రతిఫలాన్ని కలిగిస్తాయి. భగవంతుని అనుగ్రహాన్ని పొందుకోవచ్చు, అంతిమంలో మోక్షాన్ని పొందుకోవచ్చు. అంతకంటే ఏం కావాలి మనకి? ఆలోచించండి. ఇది ఉపోద్ఘాతం కాదు, చేసి చూడండి. ఉన్నంత వరకు ఆనందంగా ఉంటాం, కలిమి లేకుండా ఉంటాం, కలిసి ఉంటాం, ధనంతో ఉంటాం, ఆరోగ్యంతో ఉంటాం, ఐశ్వర్యంతో ఉంటాం, బుద్ధితో ఉంటాం, జ్ఞానంతో ఉంటాం, ధర్మంతో ఉంటాం అన్న విషయాన్ని ఆలోచిస్తూ ఇలా ఉండాలని, ఇలాంటి అభిషేకాదులు, పూజలు, వ్రతాలు ఇంకా ఇంకా మీరు చేసుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ పరమేశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకుండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.